డిజైన్ లో నచ్చిన ఖచ్చితంగా తీసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సారీ కూడా ఒకసారి ఖచ్చితంగా చూడండి, ఎంత మంచి సారీ ఉంది, ఎంత మంచి పళ్ళు కూడా ఉంది. పళ్ళు కూడా రిచ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇది చూడండి, బ్లౌజ్ కూడా ఐటమ్ మాత్రం చాలా సూపర్ గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉంది. ఇది చూడండి, డిజైన్ కూడా చూడండి,
నేను వచ్చిన కేబీ ఫ్యాషన్కి ఇక్కడ చూడండి మీరు మొత్తం పార్సల్స్ పార్సల్స్ ఉంది. ఇక్కడ ఓపెన్ చేసి పెట్టినారు పార్సల్స్. ఇక్కడ చూడండి మీరు మొత్తం ర్యాక్స్లో పెట్టినారు అన్ని కొత్త కొత్త ఐటమ్స్. ఇక్కడ చూడండి మీరు ఇక్కడ బ్యాక్ సైడ్లో మొత్తం క్యాటలాగ్స్ పెట్టినారు. ఎంత బా పెద్ద షాప్ ఉండేది, చాలా పెద్ద షాప్ ఉండేది. ఇప్పుడే మేము మాట్లాడతాం బసవరాజ్ గారు. హలో బసవరాజ్ గారు, ఎలా ఉన్నారు మీరు?
బాగున్నాం. మన దగ్గర మాత్రం కేబీ ఫ్యాషన్ అనేది చాలా పెద్ద షాపు. పటేల్ మార్కెట్ లో అనేది నాలుగు ఫ్లోర్ల షాప్ ఉంది. ఇది చాలా మంచి షాపు. ఎందుకంటే మనకు కావాలంటే ఒక్కసారి కేబీ ఫ్యాషన్ కి రండి, చాలా మంచి మంచి వెరైటీస్ మార్కెట్లో అనేది చాలా మంది చూపిస్తున్నారు. One sixty, one fifty, one thirty saris. ఆ షాప్కి వెళ్ళకండి, ఎందుకంటే వన్ థర్టీ వన్ ఫార్టీలో సారీస్ దొరకవు. త్రీ మీటర్ ఫోర్ మీటర్ సారీస్ తీసుకోపోయి మీరు సేల్ చేసినా మీ పేరు ఖరాబ్ అవుతుంది. అలా కాకుండా మీకు కావాలంటే మన దగ్గర మాత్రం వన్ సిక్స్టీ నుంచి సిక్స్ మీటర్ ఖచ్చితంగా సారీ వస్తుంది. ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది. కేబీ ఫ్యాషన్ అనేది చాలా నమ్మకం షాపు. ముప్పై సంవత్సరాల నుంచి ఈ షాప్ నడిపిస్తున్నాం. ఒకసారి నా బ్యాక్ సైడ్లో చూడండి, చాలా మంచి మంచి వెరైటీస్ ఉంది. క్యాట్లాగ్లో కావాలి, క్యాట్లాగ్లో మీకు కుల్లో కావాలంటే ఇక్కడ ఓపెన్ చేసి పెట్టాము. మన దగ్గర నైట్ మాత్రం పార్సల్ ఓపెన్ చేసి మొత్తం ఇలా ర్యాక్స్లో పెడతాం. మీరు మార్నింగ్ వచ్చిన తర్వాత మొత్తం వెరైటీ చూపిస్తాం. మీకు ఏ వెరైటీ కావాలి ఆ వెరైటీ ఖచ్చితంగా చూపిస్తాం. తక్కువ ప్రైస్ నుంచి వన్ సిక్స్టీ నుంచి ప్రతి ఐటమ్ నేను వీడియోలో పెట్టాను. వీడియో మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వెరైటీ చూడండి, తక్కువ ప్రైస్లో మన దగ్గర మాత్రం వన్ సిక్స్టీ రూపీస్లో చాలా మంచి ఐటమ్ ఉంది. లైట్ వెయిట్ షిఫాన్ ఉంది. ఇలా బండల్ బండల్ వస్తుంది. బండల్లో మాత్రం సిక్స్ పీసెస్ వస్తాయి. ఐటమ్ మాత్రం చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మొత్తం బండల్ బండల్ తీసుకోవాలి. ఏ ఐటమ్లో కూడా బండల్ బండల్ వస్తుంది. బండల్లో బండల్ ఉంటే మొత్తం సిక్స్ పీసెస్ కావాలి సిక్స్, ఎయిట్ కావాలి ఎయిట్, ఎయిట్ పీసెస్లో కావాలంటే ఎయిట్ తీసుకోండి, ఫోర్ కావాలంటే four. Only one sixty rupees మాత్రం చాలా మంచి సారీ ఉంది. ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళుగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం లోపలికి వచ్చిన తర్వాత మీకు మొత్తం వెరైటీ చూపిస్తా ఖచ్చితంగా. ఇది ఒక కొత్త వెరైటీ చూడండి, లైట్ వెయిట్ లో సెల్ఫీ అని చాలా మంచి వెరైటీ ఉంది. టాప్ వెరైటీ ఉంది. ఐటమ్ మాత్రం చాలా బాగుంది. తక్కువ ప్రైస్ లో చాలా మంది అడుగుతారు మనకు పొంగల్ కానీ తర్వాత ఉగాది కానీ మనకు మంచి మంచి వెరైటీస్ కావాలంటే ఒకసారి కేబీ ఫ్యాషన్ కి రండి. ఈ వెరైటీ చూడండి, ప్రతి డిజైన్ లో ఫోర్ ఫోర్ పీసెస్ పెట్టాను.
ఫోర్ ఫోర్ పీసెస్ పెట్టినారు మీరు.
ఫోర్ ఫోర్ పీసెస్ ఉంది. చాలా మంచి వెరైటీ ఉంది. దీనిలో కావాలంటే ఇంకా చాలా డిజైన్స్ వస్తాయి. ప్రైస్ కూడా తక్కువ ఉంది. ఐటమ్ మాత్రం చాలా బాగుంది. చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో. వంద నుంచి రెండు వందల డిజైన్స్ ఉన్నాయి. రెండు వందల డిజైన్లో ప్రతి డిజైన్ లో ఎయిట్ ఎయిట్ పీసెస్ వస్తాయి. ఎయిట్ పీసెస్ కావాలి ఎయిట్ తీసుకోండి, ఫోర్ కావాలి ఫోర్. చాలా మంచి variety. Only one ninety rupees మాత్రమే.
వన్ నైంటీ రూపీస్ అన్న, ఎంత తక్కువ రేంజ్లో selfie item,
ఓన్లీ వన్ నైన్టీ రూపీస్ మాత్రం. సిక్స్ థర్టీ కట్ వస్తుంది. six thirty cut వస్తుంది ఖచ్చితంగా.
six thirty cut, చాలా బాగుంటుంది.
ఖచ్చితంగా సిక్స్ థర్టీ కట్ వస్తుంది. చాలా మంచి వెరైటీ ఉంది. డిజైన్ చూస్తున్నారు కదా, టాప్ డిజైన్స్ ఉంది. షాప్ ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా మంచి వెరైటీస్ ఉంది. వన్ నైన్టీ నూట తొంభై రూపాయల్లో మంచి వెరైటీస్ ఉంది. ఇది మనకు లైట్ వెయిట్ లో చిఫాన్ సారీస్ ఉంది, వీవింగ్ ఉంది. ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది. తక్కువ ప్రైస్ లో సూపర్ వెరైటీ ఉంది. ఇక్కడ ఫోర్ కలర్స్ పెట్టాను. ఇలా బాక్స్ తో సహా వస్తుంది సారీ మాత్రం. సారీ చూస్తున్నారు కదా, బాక్స్ లో ఉంది. ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది. క్లాత్ కానీ మన డిజైన్ కానీ ఏ డిజైన్ లో ఉన్నా మంచి డిజైన్. ఇందులో మాత్రం జస్ట్ ఒక డిజైన్ వీడియోలో పెడుతున్నా.
మంచి డిజైన్.
షాప్కి వస్తే ఖచ్చితంగా ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఫోర్ పీస్ పెట్టినా మీరు
మీకు నచ్చిన డిజైన్ లో సిక్స్ పీసెస్ ఉంటాయి. ఖచ్చితంగా సిక్స్ పీసెస్ తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చి మనకు only two thirty five rupees, రెండు వందల ముప్పై ఐదు రూపాయలు టాప్ వెరైటీ ఉంది.
two thirty five rupees.
Two thirty five rupees లో మంచి వెరైటీ ఉంది.
ఇక్కడ చూస్తున్నారా, ఇంకా ఇక్కడ ఉన్నాయి సిక్స్ పీసెస్,
ఇది మొత్తం ఎయిట్ పీస్ తీసుకోవాలన్న.
ఎయిట్ పీసెస్ మొత్తం తీసుకోవాలి. షాప్కు విజిట్ చేసిన తర్వాత ఇలా వెరైటీస్ ఏమున్నాయి, మీకు ఎందులో బెస్ట్ అనిపించింది వెరైటీని కొనండి. అట్లేం లేదు ఇది కావాలి అది వద్దు అలా ఏం లేదు, మీకు ఏది బెస్ట్ అనిపించింది అదే కొనండి. ఎందుకంటే చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో.
చూపి బసవరాజ్ అన్న.
ఈ నెక్స్ట్ వెరైటీ చూడండి, ప్యూర్ బెంబల్ జార్జెట్, సాఫ్ట్గా ప్యూర్ బెంబల్ జార్జెట్ ఉంది, సిక్స్టీ గ్రామ్ జార్జెట్, చాలా మంచిగా ఉంటుంది.
ప్యూర్ బెంబల్ జార్జెట్. అవును,
ఇది official item, ఇది G C G company, G C G company ఉంది.
official item, company G C G company.
ఐటమ్ మాత్రం చాలా బాగుంది. ఎయిట్ పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఇది మాత్రం క్యాటలాగ్ చూసుకోండి ఒకసారి.
చాలా బాగుంటుంది అన్న. Eight colours eight designs.
Eight colours eight design అన్ని వేరే వేరే ఉంటుంది. తక్కువ చాలా మంచి వెరైటీ, చాలా మంచి క్వాలిటీ ఉంది, లైట్ వెయిట్ ఉంది.
కోర్సా చీర పేరు కోర్సా.
సిక్స్టీ గ్రామ్ అంటే చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చి మనకు మూడు వందల పదిహేను రూపాయలు మాత్రమే.
మూడు వందల పదిహేను రూపాయలు మాత్రం.
మూడు వందల పదిహేను రూపాయలు మంచి వెరైటీ ఉంది. షాప్కి విజిట్ చేయండి, ఇలాంటి వెరైటీస్ ఇంకా చాలా ఉంది. ఈ ఎయిట్ పీసెస్ క్యాట్లాగ్ ఉంది, ఖచ్చితంగా ఎయిట్ పీసెస్ తీసుకోవాలి. సింగిల్ పీస్ మాత్రం ఇందులో ఇయ్యం, ఎందుకంటే ఎయిట్ ఎయిట్ పీసెస్ ఏ ఐటమ్స్ ఉందో ఖచ్చితంగా ఎయిట్ తీసుకోవాలి. ఫోర్ ఉంటే ఫోర్ తీసుకోవాలి. ఈ ఐటమ్ మాత్రం చాలా బాగుంది. సారీ మాత్రం చాలా లైట్ వెయిట్ వస్తుంది. సారీ చూస్తున్నారు కదా ఎంత లైట్ వెయిట్ ఉంది. కలర్ కాంబినేషన్
చాలా బాగుంటుంది అన్న. కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మొత్తం డిజిటల్ డిజైన్ వచ్చి బెస్ట్ డిజైన్. చీర సిక్స్ థర్టీ కట్ ఉంటుంది. ఇది కొత్త వెరైటీ ఏముంది అన్న?
ఇది ఒక నెక్స్ట్ కొత్త వెరైటీ చూడండి మనకు, ఎందుకంటే పొంగల్ ఉంది, పొంగల్లో తక్కువ రేట్లో మంచి వెరైటీ కావాలండి. ఇది ఇందర్ కంపెనీలో లక్ష్మీపతి సారీస్ ఉంది.
లక్ష్మీపతి సారీ
లక్ష్మీపతి సారీస్ చాలా మెత్తగా చాలా టాప్ క్వాలిటీ ఉంటుంది. సారీస్ లో మొత్తం వీవింగ్ ఉంది, వీవింగ్ ఉంది, వీవింగ్ తో సహా మొత్తం ఉంటుంది సారీ.
వీవింగ్
ఇంత మెత్తగా అంటే కట్టుకున్నప్పుడు చాలా అందరూ అడగాలి ఎంత మెత్తగా ఉంది సారీ మాత్రం, చాలా మెత్తగా చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. డిజైన్ కూడా బాగుంటుంది అన్న.
ఇందులో టూ డిజైన్ అంటే ఫోర్ అవి వస్తాయి, ఫోర్ ఇవి వస్తాయి.
ఇందులో మీరు టూ డిజైన్ ఎందుకు పెట్టినారు అన్న? ఫోర్ ఫోర్ అదే డిజైన్ వస్తుంది, ఫోర్ ఇదే డిజైన్,
ఎయిట్ పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి, కానీ ఫోర్ అవి ఫోర్ ఇవి, ఎందుకంటే ఎయిట్ పీసెస్ బ్యాగ్ ఉంటుంది, టూ డిజైన్స్ వస్తాయి.
ఫోర్ ఫోర్ టూ డిజైన్స్ ఉన్నాయి. ఫోర్ ఫోర్
టూ డిజైన్లో ఫోర్ కలర్స్ అవి, ఫోర్ కలర్స్ ఇవి.
టూ డిజైన్స్.
ఖచ్చితంగా ఫోర్ ఫోర్ పీసెస్ తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చి మనకు ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్ మాత్రం. మూడు వందల ఇరవై రూపాయల్లో మంచి వెరైటీ ఉంది. ఒకసారి షాప్కి విజిట్ చేయండి, ఇంకా చాలా కలర్స్ కాంబినేషన్ ఉంది. ఇలా నచ్చినాయి ఫోర్ ఫోర్ పీసెస్ తీసుకోవచ్చు. అవి ఫోర్ ఇవి ఫోర్. చాలా మంది అంటారు ఫోర్ ఫోర్ ఇయ్యాలా అని అడుగుతారు మాకు, అందుకే మేము కూడా ఇలా ఫస్ట్గా తెప్పించాం ఈ క్యాట్లాగ్. ఐటమ్ మాత్రం చాలా బాగుంది. చాలా మందికి ఫోర్ ఫోర్ పీసెస్ ఉన్నా మాకు కూడా అలా బాగుంటుంది కదా అన్న, టూ డిజైన్స్ ఉంటే అందులో కూడా మాకు కూడా చూపించడానికి ఈజీగా ఉంటుంది. అంటే మేము ఈ ఐటమ్ ఒకసారి తెప్పించాం. షాప్కి రండి, ఇలాంటి ఐటమ్లో చాలా వెరైటీస్ ఉంది, మీకు మంచి మంచి వెరైటీ చూపించేస్తాను.
ఇది కూడా మీరు కొత్త తెచ్చినది. ఫోర్ ఒక డిజైన్లో ఫోర్, ఒక డిజైన్లో ఫోర్, టోటల్ టూ డిజైన్స్లో ఎయిట్ కలర్ ఎయిట్ కలర్స్ ఉన్నాయి ఇందులో. వెరైటీ చూపి అన్న. ఇది
ఈ నెక్స్ట్ వెరైటీ చూడండి, ప్రతి ఒక్కరికి తెలిసే ఉంది మహేశ్వరి సిల్క్ అనేది. మహేశ్వరి సిల్క్లో చాలా మంచి ఐటమ్స్ ఉంది. ఇక్కడ నేను ఒక ఫోర్ డిజైన్ పెట్టాను. షాప్ వస్తే ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన డిజైన్లో ఫోర్ ఫోర్ పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. జస్ట్ నేను ఈ మహేశ్వరి ఐటమ్ శాంపుల్గా పెట్టాను. షాప్కి రండి, ఇందులో చాలా వెరైటీస్ ఉంది. ఏ వెరైటీ కావాలి ఆ వెరైటీ తీసుకోండి. ప్రైస్ మాత్రం తక్కువ, ఐటమ్ మాత్రం చాలా బంగారం లాగా ఉంది. ఈ ఐటమ్ మాత్రం చాలా మంచి వెరైటీ. ఎందుకంటే చాలా మంది అడుగుతారు మనకు మహేశ్వరి సిల్క్లో తక్కువ ప్రైస్లో ఉండాలి, మంచి డిజైన్స్ ఉండాలి, మంచి కాంబినేషన్ ఉండాలి. ఈ డిజైన్ కాంబినేషన్ ఒకసారి చూసుకుంటే హండ్రెడ్ వన్ పర్సెంట్ చాలా మంచి డిజైన్స్ ఉంది, చాలా మంచి ఐటమ్స్ ఉంది.
ఫోర్ డిజైన్స్ పెట్టినారు మీరు.
ఫోర్ డిజైన్స్ ఉంది. ప్రైస్ మాత్రం only three seventy five rupees.
Three seventy five అన్న,
Three seventy five మూడు వందల డెబ్బై ఐదు రూపాయల్లో మహేశ్వరి సిల్క్ మీకు దొరుకుతుంది. షాప్కి రండి, చాలా మంచి మంచి డిజైన్ చూడండి. డిజైన్ చూడండి, మనకు కలంకారీ డిజైన్ ఉంది, కావు డిజైన్ ఉంది, పోచంపల్లి డిజైన్ ఉంది, ఫ్యాన్సీ డిజైన్ ఉంది.
చాలా తక్కువ రేట్లో ఉంది అన్న ఇది. త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ బాగుంటుంది.
మీకు ఏ డిజైన్ నచ్చింది ఆ డిజైన్ కొనండి.
కొత్త ప్యాటర్న్, కొత్త డిజైన్, రేట్ కూడా తక్కువ, చాలా తక్కువ రేట్ ఉన్న త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్. చాలా బాగుంటుంది అన్న. డిజైన్ కూడా ప్లేన్లో వచ్చి వావ్ ఎంత బాగుంది పళ్ళు అన్న.
ఈ పళ్ళు చూడండి, ఇది పళ్ళు వస్తుంది, ఇది మాత్రం బ్లౌజ్ వస్తుంది మీకు.
ఇదే చాలా బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది అన్న. హైలైట్ బ్లౌజ్ ఉంటుంది అన్న ఇది చీరది. బెస్ట్ డిజైన్స్ ఉన్నాయి అన్న ఇది.
కాంబినేషన్ కానీ కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉంది. ఫోర్ ఫోర్ పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. హోల్సేల్ అన్నప్పుడు ఖచ్చితంగా ఫోర్ వస్తే ఫోర్ తీసుకోవాలి. Three seventy five. ఇది ఒక నెక్స్ట్ వెరైటీ చూడండి. పొంగల్లో తక్కువ ప్రైస్ లో పట్టు సారీస్ కావాలంటారు. ఖచ్చితంగా మన దగ్గర పొంగల్లో స్పెషల్ పట్టు సారీస్ వచ్చినాయి. చాలా మంచి వెరైటీ, లైట్ పేస్టల్ కలర్స్ లో ఉంది. ఐటమ్ మాత్రం చాలా బంగారం లాగా ఉంది. షాప్ కి ఖచ్చితంగా విజిట్ చేయండి, ఎందుకంటే పొంగల్లో మనకు పట్టు సారీస్ కావాలి, తక్కువ ప్రైస్ లో మంచిగా ఉండాలి. ఈ ఐటమ్ చూడండి ఒకసారి, కలర్ కాంబినేషన్ సిక్స్ కలర్స్ ఉంది. షాప్ కి కలర్ షాప్ కి రండి, హండ్రెడ్ పర్సెంట్ ఈ సిక్స్ కలర్స్ లో మీకు అన్ని నచ్చే కలర్స్.
మంచి కలర్స్ ఉన్నాయి.
ఐటమ్ మాత్రం చాలా బాగుంది. రేట్ కూడా only three seventy five. మూడు త్రీ సెవెంటీ ఫైవ్ లో పట్టు చీర ఇస్తున్న చాలా మంచి వెరైటీ, ఓన్లీ బంగారంలో పట్టు ఉంది.
Three seventy five రూపీస్లో పట్టు చీర అన్న.
ఇలా సిక్స్ పీస్ బండల్ ఖచ్చితంగా తీసుకోవాలి.
చాలా తక్కువ రేంజ్ ఉన్నాయన్న.
బండల్ చూస్తున్నారు కదా, సిక్స్ పీసెస్ బండల్ వస్తుంది ఖచ్చితంగా.
సిక్స్ పీస్ బండల్ చూస్తున్నారా చూస్తున్నారా అన్న?
six Three seventy five లో మంచి ఐటమ్ ఉంది.
Three seventy five rupees.
కాంబినేషన్ కూడా బాగుంది, ఐటమ్ కూడా బాగుంది.
కొత్త ప్యాటర్న్స్, కొత్త స్టాక్ త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్లో పట్టు దొరుకుతున్నాయి కేబీ ఫ్యాషన్ దగ్గర. చూసుకోండి ఒకసారి కేబీ ఫ్యాషన్ దగ్గర విజిట్ చేయండి. మా బసవరాజు చాలా తక్కువ రేట్లో చూపిస్తున్న పట్టు చీర three seventy five rupees only.
Three seventy five లో ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను. ఎక్కడ కూడా దొరకదు మన దగ్గర కేబీ ఫ్యాషన్ లో అనేది త్రీ సెవెంటీ ఫైవ్. మార్కెట్ లో చాలా పెద్ద షాప్ ఉంది, హోల్సేల్ షాప్ ఉంది, నమ్మకం షాప్ ఉంది. ముప్పై సంవత్సరాల నుంచి షాప్ నడిపిస్తున్నాం. చాలా మంచి మంచి వెరైటీస్ దొరుకుతున్నాయి ఇక్కడ, చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది నెక్స్ట్ వెరైటీ చూడండి, ఎస్కే కంపెనీ అని చాలా టాప్ కంపెనీ, చాలా మంచి variety SK company.
Top company S K company handloom sari అన్న ఇది.
ఇది మొత్తం హ్యాండ్లూమ్ సారీ వస్తుంది, హ్యాండ్లూమ్ సారీ ఉంది. చిన్న బార్డర్ చూడండి, కాపర్ బార్డర్ ఉంది, చిన్న కాపర్ బార్డర్, మంచి వెరైటీ ఉంది.
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. కాపర్ బార్డర్
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఎయిట్ పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఏ ఐటమ్ అన్నా ఎయిట్ ఉంటే ఎయిట్ ఖచ్చితంగా తీసుకోవాలి.
ఎయిట్ పీసెస్ తీసుకోవాలన్న.
ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. దీంట్లో కూడా డిజైన్స్ ఉన్నాయి. నేను జస్ట్ మాత్రం వీడియోలో సింగిల్ సింగిల్ క్యాటలాగ్ చూపిస్తున్నా.
వావ్,
అందులో సింగిల్ సారీ తీసి ఎందుకు చూపిస్తున్నా అంటే క్వాలిటీ అర్థం కావాలి మీకు కూడా, బట్టా ఏముంది, మనకు ఐటమ్ ఏముంది అని ఐడియా వచ్చేస్తుంది. ఒకసారి షాప్కి వచ్చినారనుకోండి, ఇందులో డిజైన్స్ కలర్ కాంబినేషన్ మాత్రం చాలా చూపిస్తాను. ఇది ఎయిట్ పీసెస్ ఉంది, ఖచ్చితంగా ఎయిట్ పీసెస్ తీసుకోవాలి. ప్రతి డిజైన్ మంచి వెరైటీ ఉంటుంది. ఇది చూడండి, ఫోర్ పీసెస్ ఒకసారి చూపిస్తాను, ఖచ్చితంగా ఫోర్ పీసెస్ తీసుకోండి.
కలర్ కూడా టాప్ ఉంది, మ్యాచింగ్ కూడా టాప్ ఉంది. ఎస్కే కంపెనీ, చీర పేరు టోక్యో, చాలా బాగుంటుంది.
ఇది చూడండి,
ఇట్లా ఎయిట్ పీస్ తీసుకోవాలన్నా.
ఎయిట్ పీసెస్ మొత్తం తీసుకోవాలి. ఇక్కడ ఫోర్ పెట్టాను, ఫోర్ బ్యాగ్లో ఉన్నాయి, బ్యాగ్తో సహా ఎయిట్ పీసెస్ వస్తాయి.
ఒక్కసారి ఇది శారీ చూపి అన్న. ఇది మొత్తం
ఈ సారీ చూసుకోండి ఒకసారి, సారీ కూడా చాలా బాగుంటుంది. ఇది మాత్రం పళ్ళు వస్తుంది,
చాలా బాగుంటుంది.
పళ్ళు ఏ కలర్ ఉందో అదే కలర్లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మీకు. ప్రైస్ కూడా తక్కువగా ఉంది, చాలా మంచి variety, only three eighty five.
Three eighty five అన్న.
Three eighty ఫైవ్లో మంచి వెరైటీ ఉంది.
ఇంత తక్కువ రేంజ్లో ఇంత హ్యాండ్లూమ్ ఐటమ్ దొరుకుతాయి అన్న.
మూడు వందల ఎనభై ఐదు రూపాయల్లో చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉంది. ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి, హండ్రెడ్ వన్ పర్సెంట్ ఇలా చాలా వెరైటీ చూపిస్తా.
ఉన్నాయన్నా
ఇది మనకు కలకత్తా ఐటమ్స్ ఉంది, కలకత్తా వీవింగ్ జరీ ఉంది.
కలకత్తా ఐటమ్ వీవింగ్ జరీ
వీవింగ్ జరీలో కలకత్తాలో మొత్తం బనారస్ బూటాలాగా ఉంటుంది, కానీ సాఫ్ట్ సారీ ఉంటుంది. సారీ చూశారనుకోండి చాలా మంచి సారీ, చాలా మెత్తగా ఉంటుంది. ఒకసారి పళ్ళు కూడా చూపిస్తున్నా. కలర్ కాంబినేషన్ ఇక్కడ ఫైవ్ పెట్టాను. యాక్చువల్లీ ఎయిట్ పీసెస్ బ్యాగ్ ఉంది, ఎయిట్ పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. త్రీ పీసెస్ ఇక్కడ ఉన్నాయి, మిగతా ఫైవ్ పీసెస్ ఇక్కడ ఉన్నాయి. షాప్కి విజిట్ చేసిన తర్వాత మీకు మొత్తం సారీస్ చూపించేస్తాను. మీకు ఏ డిజైన్ బెస్ట్ అనిపించి చూసుకోండి. కలకత్తా వీవింగ్ కలకత్తా వీవింగ్ జరీ అంటే చాలా మంచిగా.
ఓపెన్ చేసి చూపిస్తారు మీరు.
ఇలా పళ్ళు చూడండి, ఈ పళ్ళు చూసుకున్నారు, మీనా పళ్ళు ఉంది, పళ్ళు మాత్రం మీనా వస్తుంది,
చాలా బాగుంటుంది అన్న పళ్ళు కూడా, హైలైట్ పళ్ళు ఉన్నాయి ఇదే. వావ్, చాలా బాగుంటుంది అన్న పళ్ళు,
పళ్ళు మాత్రం మీనా పళ్ళు ఉంది. బ్లౌజ్ కూడా మీనా బ్లౌజ్ వస్తుంది. ఇది చూడండి మీనా బ్లౌజ్.
చాలా బాగుంటుంది. మీనా బ్లౌజ్ బాగుంటుంది అన్న, చాలా బాగుంటుంది.
ఐటమ్ మాత్రం చాలా బాగుంది, తక్కువ ప్రైస్లో ఉంది. మీరు గేట్ చేయలేరు, అంత తక్కువ ప్రైస్లో ఉంది. చాలా మంచి ప్రైస్, చాలా మంచి వెరైటీ. ఎందుకంటే చాలా మంది అడుగుతారు మనకు తక్కువ ప్రైస్ ఉండాలి, సారీ మాత్రం చాలా సూపర్గా ఉండాలి, కట్టుకుంటే అందరూ అడగాలి మనకు సారీ ఎడికింది తెచ్చారని. ఒక్కసారి కేబీ ఫ్యాషన్కి వచ్చారనుకోండి, అలాంటి వెరైటీస్ ఖచ్చితంగా చూపిస్తాను మీకు. మీరు తీసుకుపోయిన తర్వాత ఫ్రెండ్ సర్కిల్లో కూడా చూపించారనుకోండి, తక్కువ రేట్లో ఇక్కడ సారీస్ ఉన్నాయంటే ఒక్కసారి మీ ఫ్రెండ్ సర్కిల్స్ అందరికి చెప్పిన తర్వాత మా షాప్కి పంపించండి. హండ్రెడ్ వన్ పర్సెంట్ వాళ్ళకు కూడా మంచి వెరైటీస్ ఇచ్చి పంపిస్తాం. ఎందుకంటే హోల్సేల్ అన్నప్పుడు ప్రతి ఐటెంలో ఎయిట్ ఉంటే ఎయిట్ తీసుకోవాలి, ఫోర్ ఉంటే ఫోర్. సింగిల్ పీస్ మాత్రం ఏది ఇయ్యము, ఎందుకంటే సింగిల్స్ ఇచ్చే షాప్ కాదు, హోల్సేల్ షాప్ ఉంది. నమ్మకంతో వచ్చి తీసుకెళ్ళండి. సేల్ కావాలంటే ఖచ్చితంగా రండి, మన దగ్గర మంచి వెరైటీస్ ఉంది. దీని ప్రైస్ మాత్రం ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ, నాలుగు వందల యాభై రూపాయలు. ఇలాంటి సారీస్ మాత్రం ఎక్కడ ఇయ్యరు. నా షాప్లో మాత్రం హండ్రెడ్ వన్ పర్సెంట్ మీకు మంచి వెరైటీ ఇచ్చి పంపిస్తాను.
ఒకసారి నమ్మకం చేసి కస్టమర్స్ ఈ కేబీ ఫ్యాషన్కి రండి మీరు. ఈ తప్పు వచ్చేసేది వీడియోలో కాదు, అన్ని జెన్యూన్ ఐటమ్స్ ఉన్నాయి, జెన్యూన్ కొత్త వెరైటీ చూపిస్తున్నా మా అన్న, చాలా బాగుంటుంది అన్న.
చూడండి, మన అడ్రస్ మాత్రం మదీనా సిగ్నల్ నుంచి చార్మినార్ రోడ్కి వెళ్తే రైట్ సైడ్ లో ఒక కమాన్ ఉంది. ఆ కమాన్ లో లోపలికి వచ్చిన తర్వాత కేబీ ఫ్యాషన్ బోర్డు కనిపిస్తుంది. హోల్సేల్ షాప్ ఉంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం ఐటమ్ దొరికిపోతుంది. మీకు ఏ ఐటమ్లో కావాలి ఆ ఐటమ్ మాత్రం హండ్రెడ్ వన్ పర్సెంట్. స్క్రీన్ పైన మన నంబర్ ఉంది, నంబర్కి కాల్ చేశారంటే మా అబ్బాయి వచ్చి మిమ్మల్ని పికప్ చేస్తాడు. లేదంటే మీరు ఖచ్చితంగా షాప్కి వస్తారంటే ఒకసారి మీరు ఎక్కడన్నా ఉన్నా కాల్ చేయండి. లేదా అడ్రస్ అర్థం కాకపోయినా మా అబ్బాయి వచ్చి పికప్ చేసుకుంటారు. లేదంటే మీరు డైరెక్ట్ షాప్కి రావచ్చు. అంటే ఈజీ అడ్రస్గా ఉంది. మదీనా సిగ్నల్ నుంచి రైట్ సైడ్కి వచ్చారనుకోండి, రైట్ సైడ్లో కమాన్ ఉంది. ఆ కమాన్ లోపలికి వస్తే కేబీ ఫ్యాషన్ బోర్డు కనిపిస్తుంది.